ఆదాం న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఘనంగా ఇబ్రహీంపట్నం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు జన్మదిన వేడుకలు. ఇబ్రహీంపట్నం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు హఫీజ్ ఖాద్రీ జన్మదిన వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. పశ్చిమ ఇబ్రహీంపట్నంలో జరిగిన ఈ వేడుకలకు టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి జంపాల సీతారామయ్య హాజరై హఫీజ్ ఖాద్రీని శాల్వాతో ఘనంగా సత్కరించారు. అనంతరం కేక్ కట్ చేయించి తినిపించారు. తెదేపా నాయకులు, ముస్లిం మైనార్టీ నాయకులు పాల్గొని హఫీజ్ ఖాద్రీకు కేక్ తినిపించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
తప్పుకోరా.
रखो, रहीम है, रखो, रहीम है. నాకు ఇంట్రెస్ట్ లేదు.
అనంతరం ఇబ్రహీంపట్నం మండలం కేతనకొండలో బీజేపీ పార్టీ రూరల్ మండల అధ్యక్షులు పయ్యావుల రాము, వారి సతీమణి 10వ వార్డు సభ్యురాలు జయలక్ష్మి ఆధ్వర్యంలో హఫీజ్ ఖాద్రికి కేక్ తినిపించి శాల్వాతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పయ్యావుల లక్ష్మణ హరిబాబు, కిషోర్ బాబు, అనిల్ బాబు, శివకృష్ణ, వెంకట్రావు, కృష్ణమోహన్, ఆంజనేయులు, శ్రీనివాసరావు, గోపి, చలపతి, హోటల్ గోపి, వెంకటేశ్వరరావు, అంజిబాబు, ఏడుకొండలు, రాంబాబు, రమేష్, లక్ష్మీనారాయణ, నరసింహారావు, టీడీపీ నాయకులు, బీజేపీ, జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
అది అట్లా ఎట్టనాడే లేకపోతే ఏం చేసినా రాము అంతా లేటెస్ట్గా ఉంటుంది. ఇది రేపు ఈనాడు పేపర్కి వస్తుందా ఇది? రైట్ బాబు, మా గ్రూప్లో పెట్టనా?